ఏం చెప్పినా పెద్దయా? 1,30,000. పళ్ళు అయినాయా? యా ఊరు మంది?
మరి పేపర్ దగ్గర, ఎంగనంపల్లె.
ఎంగళంపల్లె, పేపల దగ్గర. మంచి కలర్లో ఉన్నాయి. ఒకటి కరిమైలది, ఒకటి ఎర్రబొల్లిది, ఎర్రజాలది. ఎంత కడుతున్నారు పెద్దయా? 1,10,000కి. ఎంతకైతే ఇస్తావు? 1,20,000కి అయితే ఇస్తావు. బాగోతాయి పనికి? చూసుకోవచ్చు ఫ్రెండ్స్, మంచి సైజులో ఉన్న ఒంగోలు కోడదడులు. కొత్త టైపు కదా ఇవి? ఇవి కోడలా? ఏం చెప్పినా ఉన్నది? 90. ఏ పందాలు పోతుంది ఇది? ఆ? ఇసుక బండ్లదే. ఎంత కడతా ఉన్నది? 75కా? ఎంతకైతే ఇచ్చావు? 85 ఇచ్చావు. యా ఊరు మంది? ఆ? చిన్నజలాపురం, సింగనమల మండలం. బా, రంగ కొడుతుంది. అవి చూసుకోవచ్చు, మంచి సైజులో ఉన్న నాటుగిత్తలు. ఏం చెప్తా ఉన్నవి గిత్తలు? 85. 88. ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
ఒకటి 14 పళ్ళు, ఒకటి 13.
ఇంకా 2 నాలుగు అంటే 20 పళ్ళు అవుతాయి. 20 పళ్ళకి ఎప్పుడు వస్తాయి?
వయసు అయిపోవాలి.
మళ్ళీ కాలం అయిపోయినాక. రేట్ భారీ వచ్చాయి ఫ్రెండ్స్ ఎద్దులు. ఏం చెప్పినావు అవి? ఏం చెప్పినావు ఇవి? ఒక్కొక్కటి 68. కాలు పడింది తాడు కింద.
మంచి పవర్ఫుల్ కుర్రలు ఇవి. రెండు ఒకటే నమూనా. 1,55,000కి అయితే కొన్నారంట ఫ్రెండ్స్ ఇవి. ఇదే బంది. నవాన్ బాగా కలిపినారు. రెండు ఒకటే. రాయి పందాన్ని పోయేటి తినేదానిలో ఉన్నాయి అట్లా మనుషుల్ని. 1,55,000కి అయితే కొన్నారంట ఫ్రెండ్స్ ఇవి. కమల పిల్లలు లాంటి కుర్రలు మరి ఇవి ఏ కుర్ర సంబంధం ఇవి. ఏం చెప్పినా ఉన్నాయి రెండు? 98. ఎన్ని పళ్ళతో ఉన్నాయి? రెండు నాలుగు వాళ్ళేనా? ఎంత కడతానా?
90 వేలు అడుగుతున్నా.
90కి. ఎంతకైతే ఇస్తావు?
95కి అయితే.
95కి అయితే ఇస్తావు. ఎవరు మంది?
ఊజర్ల.
ఊజర్లా? ఇవి ఇంక పెద్ద ఎద్దులా? అవి రెండు కాడే? 98,000 అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్ ఇవి. నాలుగు పళ్ళ దూళ్ళు. ఏం చెప్పినావు అవి?
50.
52.
50నా?
ఇవి రెండు.
1,20,000 చెప్తాను.
1,20,000. ఈ మధ్యలో రెండు?
సరసోట 56తో అడుగుతున్నారు.
56తో అడుగుతున్నారు ఒక్కొక్కటి. మొత్తం ఐదు దానిలోనే ఒక్కొక్క దాన్ని 56తో. నువ్వు ఎంత కిలోని?
8, 8.5.
58, 58.5 అట్లా. ఇవి రెండు కాడే, అవి రెండు కాడే. ఎవరినా మంది?
50.
పేపలే. ఈరోజు భారీగా వచ్చినట్టున్నాయని కోడలు. మార్కెట్ డౌన్ అంటావా ఫుల్? మామూలు సీజన్లో అయితే ఒకటి 60, 65 పోతాయి కదా ఇవి. కాడ 1,30,000, 1,20,000 అట్లా.
ఎద్దులు భారీగా రావడంతో ధరలు తగ్గిపోయిన అనంతపురం సంత. ఏం చెప్పినావునా దేశపెద్దులు? 94. ఇట్లాంటి ఎద్దులు అక్కడ గోరంట్ల కల్లా నిలబెడతారు కదా సంతలో. ఏం చెప్పినావు అవి? ఏం చెప్పినావునా? ఈ పెద్ద ఏం చెప్పినావు అవి?
ఏం చెప్పలేకు.
ఎద్దులు అమ్ముడుపోకపోవడంతో పెద్ద డిసప్పాయింట్ అంటున్నాడు, చెప్పమంటే చెప్పకోకున్నాడు. ఇవి ఏం చెప్పినావునా? అవి చెప్పినా. ఏం చెప్పినావు అన్నవి?
72.
ఈ రెండు కాడి.
ఈ రెండు కాడ. 145.
145. ఏ అంత చెప్తున్నావు ఒకటి మరి? ఎన్ని వెళ్తున్నాయి?
6 బళ్ళు.
ఎంత కడుతున్నారన్నా ఇవన్నీ ఒక్కొక్కటి?
ఇంకా అడగలేదన్నా, ఇంకా అడగలేదు.
అన్ని అడగలేదా? ఈ కోడలా అడిగేది? ఒకదాన్ని ఎంత కడుతున్నారు?
60 లోపల చెప్పమంటారు.
60 లోపల. ఈ నాలుగు కోళ్ళను ఒక్కొక్కటి 60,000 లోపల అయితే అడుగుతున్నారంట ఫ్రెండ్స్.
అప్పుడే వచ్చినారా? అవ్వా.
85,000 కడితే అడుగుతానంట ఫ్రెండ్స్. ఇవి 90,000కి అయితే ఇస్తాడంట. బాగా పనికే.
ఛానల్కైనా.
ఏం చెప్పినావునా దూడది?
ఏనా?
ఏం చెప్పినావు అది?
అదేనా 48 చెప్పనా?
48. కాడా ఇవి కాడ కదా?
ఒకటేనా? అదొకటే. ఇది వేరేదేనా?
అదొకటేనా? ఇది వేరు, అది వేరా?
అది వేరే.
ఎన్ని పళ్ళతో ఉంది ఇది?
అది నాలుగు వాళ్ళు ఉంది. ఇది ఆరు వాళ్ళు.
నాలుగు వాళ్ళు, ఇది ఆరు పళ్ళు. ఎంత కడతారు? ఎంత కడతా?
40కి.
40కి. ఎంతగా తెచ్చావు?
46కి తెస్తాను.
46కి అయితే తెచ్చావు. చూసుకోవచ్చు ఫ్రెండ్స్, మంచి సైజులో ఉన్న ఒంగోలు కోడదడ. ఏ పక్క పోతుంది?
ఎడం పక్క పోతాను.
ఎడం పక్క.